చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక దక్షిత ఇండియన్ గ్యాస్ ఏజెన్సీ ఆధ్వర్యంలో ప్రధానమంత్రి యోజన పథకంలో భాగంగా మండలంలోని అర్హులైన పన్నెండు మంది మహిళా లబ్ధిదారులకు పన్నెండు ఉచిత గ్యాస్ సిలిండర్లను ఏజెన్సీ నిర్వాహకులు మార్తా సత్తయ్య శుక్రవారం రోజున అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి యోజన పథకంలో భాగంగా తెల్ల రేషన్ కార్డు కలిగి ఆన్లైన్లో ఇదివరకు సిలిండర్లు లేని వారికి ఎవరైనా నమోదు చేసుకున్నట్లయితే వారికి ఈ పథకం కింద ఉచితంగా గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుందని, ఇట్టి పథకాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఎన్ఆర్ఐ మార్తా గంగమల్లేశం, తిప్పని సతీష్, మహిళా లబ్ధిదారులు పాల్గొన్నారు.
మాత్రమే మీకు బుక్ అవుతుంది. మీరు ఏ ఫోన్ తోటి దొరికితే ఆ ఫోన్ తోటి మీరు మిస్ కాల్ ఇస్తా అంటే నడవదు. మీకు ఏదైతే ఇక్కడ మాకు ఈ ఆన్లైన్ వరకు ఇక్కడికి ఇచ్చి
మాకు ప్రధానమంత్రి ద్వారా ఉచిత గ్యాస్ సిలిండర్ అందజేస్తున్నారు. Dikshita industry Indian gas agency వాళ్ళు అందిస్తున్నారు. మాకు కృతజ్ఞత, అందరికీ కృతజ్ఞతలు.
ఈరోజు మా Dikshita Indian Chandurthi gas agency ద్వారా మరి ఇక్కడ ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకం కింద మరి ఉచితంగా అందించేటటువంటి సిలిండర్లు ఈ చందుర్తి మండల కేంద్రానికి చెందిన మహిళా మనులకు అందించడం జరిగింది. మరి ఈ యొక్క సిలిండర్ను మంచిగా సద్వినియోగం చేసుకోవాలని వారికి సూచించడమే కాకుండా మరి ఇక ముందు ఎవరన్నా దరఖాస్తులు చేయాలనుకునే వాళ్ళు కూడా చేయవచ్చు. మరి ఇక్కడ వచ్చినటువంటి దరఖాస్తులు అన్నీ వాటిని మేము పరిశీలించి మరి ఎవరికైతే ఇవ్వాలో వారికి ఇవ్వాలని అనుకుంటూ మరి ఆన్లైన్లో వాళ్లకు సిలిండర్లు లేనట్టయితే వాళ్ళ రేషన్ కార్డు మీద కానీ వాళ్ళ ఆధార్ కార్డుల మీద కానీ మరి రే ఏదైతే సిలిండరు వాళ్లకు లేనట్టయితే ప్రైవేట్గా కొనుక్కున్నప్పటికీ వాళ్లకు ఉన్నట్టయితే వారికి సిలిండర్ ఆన్లైన్లో రాదు. మరి ఎవరికైతే పూర్తిగా ఉండదో రేషన్ కార్డు మీద ఉన్నటువంటి ఆధార్ కార్డుల మీద అందరి ఆధార్ కార్డులు ఎంటర్ చేయడం జరుగుతూ ఉంటుంది. మరి పేదవారికి ప్రతి ఒక్కరికి అందించడం జరుగుతూ ఉంది. మరి యొక్క ఈ ఉచిత పథకం ప్రవేశపెట్టినటువంటి ప్రధానమంత్రి గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి, మరి పార్లమెంటు సభ్యులు బండి సంజయ్ కుమార్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ మరి యొక్క సిలిండర్లను మీ మండల ప్రజలు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని కోరుకుంటూ వీటి